Hi friends, welcome to our channel Preparation 360. Friends, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అయితే తెలుసుకుందాం. అలాగే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటీవల సెర్చ్ జీపీటీ అనే సెర్చ్ ఇంజిన్ని ఏ సంస్థ ప్రారంభించింది? Correct answer open AI. ఇటీవల రాజభాష గౌరవ్ సమ్మాన్ 2023-24 అవార్డుని ఏ సంస్థకి ఇచ్చారు? Correct answer HPCL Visakha refinery. ఇటీవల ఒరోపౌచ్ వైరస్ వల్ల ఏ దేశంలో తొలిసారిగా ఇద్దరు వ్యక్తులు మరణించారు? Correct answer Brazil. ఇటీవల వార్తల్లో నిలిచిన గ్రీనియం ఒక? కరెక్ట్ ఆన్సర్ గ్రీన్ బాండ్స్ పైన వచ్చే సేవింగ్స్. ఇటీవల ఏ సంస్థ గ్రీన్ క్లైమేట్ ఫండ్ కోసం 215.6 మిలియన్లను విడుదల చేసింది? Correct answer SIDBI. ఇటీవల సియాచిన్ గ్లేసియర్లో ఆఫీసర్గా నియమించబడిన తొలి మహిళ ఎవరు? Correct answer Supreetha CT. ఇటీవల నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. ఇటీవల డయాబెటీస్లో సేవలు అందించినందుకు ఏ భారతీయ మంత్రికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు? Correct answer Jitendra Singh. ఇటీవల బ్రిక్స్ యూత్ సమ్మిట్ ఏ దేశంలో జరిగింది? Correct answer Russia. Please like, share and subscribe to our channel.